నమస్తే. రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాల్లో జనవరి మాసంలో మీనరాశి వారి ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశి వారికి జనవరి మాసంలో కొంత ఇంప్రూవ్మెంట్ స్టేజ్లో ఫైనాన్షియల్ కండిషన్స్ ముందుకెళ్తాయన్నమాట. అంటే గత మాసం కంటే చాలా ఇంప్రూవ్మెంట్ స్టేటస్ అయితే ఫైనాన్షియల్గా కనిపిస్తుంది. అంటే how to adjust financial కమిట్మెంట్స్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎలా సేవింగ్ చేయాలి, ఇలాంటి విషయాల్లో పాజిటివిటీగా ముందుకెళ్తుంది అనమాట. అంటే మనీ రావాల్సింది మీకు ఎట్లా వచ్చినా కానీ దాన్ని ఖర్చు పెట్టే విధానంలో తెలివిగా ఖర్చు పెట్టుకోవడం లాంటి ఇంప్రూవ్మెంట్ స్టేజ్ అన్నది మీనరాశి వారికి కనిపిస్తూ ఉంది. అయితే సిచ్యువేషన్స్ మనం తీసుకున్నట్టయితే చాలా వరకు ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా కొంత చికాకు కలిగించే సిచ్యువేషన్స్ అన్నీ కూడా పాజిటివ్గా టర్న్ అవుతూ ఉంటాయన్నమాట. ఈ జనవరి మాసం అన్నీ కూడా ఫైవ్ వీక్స్ కూడా పాజిటివ్గా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక శారీరక శ్రమ కొద్దిగా తగ్గడము, అంటే తగ్గిన ఫీలింగ్లో ఉండడం అనమాట. ఇదివరకు ఎక్కువగా ప్రతిదాన్ని లోడ్గా తీసుకోవడం, పెయిన్గా తీసుకోవడం ఉండే సిచ్యువేషన్ కాస్త ఇప్పుడు ఏమవుతుంది, ఒక సిచ్యువేషన్ మీకు అలవాటు అయిపోయింది అనుకోండి, ఒక కష్టం అలవాటు అయిపోతే దాన్ని ఫేస్ చేయడము ఇంకా అంత ప్రెషర్గా అనిపించదు. అలాంటి సిచ్యువేషన్లో శారీరక శ్రమ కొద్దిగా తగ్గే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఇంకా బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఫైవ్ వీక్స్ కూడా పాజిటివ్గా ఉన్నాయి. స్పెక్యులేషన్ కానీ, నూతన వ్యాపార ప్రయత్నాలు కానీ, ఆల్రెడీ బిజినెస్లో ఉండి బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఫైవ్ వీక్స్ కూడా పాజిటివిటీ బాగుంది. ఎందుకంటే వన్ టు ఫోర్త్ వరకు ఫస్ట్ వీక్, తర్వాత మనకి ఫిఫ్త్ టు లెవెన్త్ వరకు second week, twelve to eighteen third week అనమాట. ఈ ఈ సిచ్యువేషన్స్ బట్టి ఫైవ్ వీక్స్ కూడా జనవరిలో పాజిటివ్గా ఉన్నాయి బిజినెస్ ట్రాన్సాక్షన్స్. ఇంకా హెల్త్ కండిషన్స్ ఫైవ్ వీక్స్ కూడా పాజిటివ్ సిచ్యువేషన్స్ అనే చెప్పుకోవచ్చు. But take care about last weeks, fifth week fourth వీక్లో హెల్త్ మళ్ళీ కొంచెం డిజార్డర్గా ఉన్నా కూడా ఆ విషయంలో జాగ్రత్త తీసుకోండి. వేళకు ఆహారం తీసుకోవడం, ప్రతిదాన్ని మనసుకు భారంగా తీసుకోకుండా కొంత కూల్గా ఉండడము, ఇలాంటి సిచ్యువేషన్స్ లాస్ట్ వీక్స్లో. But first week, second week, third week పాజిటివ్గా ఉంటుంది హెల్త్ కండిషన్స్. ఇంకా పండగ మాసం కాబట్టి ఇది ఖర్చులు ఎక్కువగా ఉండొచ్చు. బట్ ఖర్చు విషయంలో కొంత శ్రద్ధ వహించండి. ఫైవ్ వీక్స్ కూడా ఖర్చు కొద్దిగా ఎక్కువ అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే అధికంగా శ్రద్ధ పెట్టండి. ఏ వర్క్ చేస్తున్నారో, దేనిపైన మీరు చేస్తున్నారో concentration is very important. Concentration pay చేయకపోతే సిచ్యువేషన్స్ అన్నీ మళ్ళీ నెగిటివ్గా చేంజ్ అయిపోతాయి. ఇక రిలేషన్స్ విషయానికి వస్తే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉండే రిలేషన్స్ పాజిటివ్గా ఉన్నాయి. ఇంకా ప్రేమ వ్యవహారాల్లో కొంత అర్థం లేని ఆర్గ్యుమెంట్స్ కానీ, లేకపోతే అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు వాళ్ళ నుంచి ప్రాపర్ రెస్పాన్స్ రాకపోయినా కూడా ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంత పేషెన్సీ కానీ, సమయాభావము ఇవన్నీ కూడా పాటించినట్టయితే లవ్ విషయాల్లో కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళే సిచ్యువేషన్ ఉంటుంది. మనం చెప్పుకున్నాం కదా, విద్యార్థులు ఏ ఎవరైతే కష్టపడి పని చేస్తారో వాళ్ళకి చదువుతారో పని చేస్తారో జాబ్స్లో కానీ స్టడీస్లో కానీ అబ్రాడ్ ట్రావెల్కి కూడా పాజిటివ్గా ఉంది ఈ మంత్ మీనరాశి వాళ్ళకి. కాబట్టి వాళ్ళకి సత్ఫలితాలు వచ్చే విధంగానే కనిపిస్తుంది. ఇంకా హౌస్ వైఫ్స్ హౌస్ వైఫ్స్ విషయానికి వస్తే కుటుంబ పరిస్థితులన్నీ కూడా మీ చేతిలో పాజిటివ్గా టర్న్ అవుతున్నాయి. ఈ పాజిటివ్గా టర్న్ అవుతున్న సిచ్యువేషన్స్లో మీరు పేషెన్సీగా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఈ పేషెన్సీగా ఎప్పుడైతే మీరు ఉంటారో ఆటోమేటిక్గా పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారుతున్నాయి ఈ మంత్లో. స్టూడెంట్స్ గురించి చెప్పుకున్నాము, ఆల్మోస్ట్ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ పాజిటివ్గా ఉన్నాయని చెప్పుకున్నాము, విద్యార్థులు కూడా కష్టపడిన దానికి మంచి సత్ఫలితాలు అని చెప్పుకున్నాము. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ఈ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ మీకు first week of January, second week, third week, three weeks కూడా పాజిటివ్గా ఉంది. సో కొంచెం పెండింగ్లో ఉండే జాబ్స్ అన్నీ కూడా కొంచెం మూమెంట్ అవ్వడము, అక్కడ నుంచి కాల్ లెటర్స్ రావడము, ప్రోగ్రెసివ్గా అనిపించే సిచ్యువేషన్ మీకు తెలిసిపోతుంది. అన్ఎంప్లాయీస్ అందరికీ కూడా పాజిటివిటీగా థర్డ్ వీక్ వరకు చాలా పాజిటివ్ ఉంది. థర్డ్ ఆల్మోస్ట్ ఫోర్త్ వీక్ వరకు కూడా పాజిటివ్గా ఉంది అనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఇక డేట్స్ వైజ్ చూద్దాము. పరిహారాలు పరిహారాలు ఏం చేసుకోవాలి జనవరి మాసంలో? చక్కగా ఖర్చులు అధికంగా ఉన్నాయి అని మనం చెప్పుకున్నాం కాబట్టి చక్కగా అమ్మవారి ఆరాధన చేయండి. మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన చేసి మహాలక్ష్మి అష్టకాన్ని రోజు పఠించుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. అలాగే దశరథ ప్రోక్త శని శ్లోకాన్ని పఠించుకోండి. అమ్మవారి శ్లోకాలు విన్నట్టయితే లలిత సహస్రనామం కావచ్చు, కనకధారా స్తోత్రం కావచ్చు, ఇవన్నీ విన్నట్టయితే పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుంది. డేట్స్ వైజ్ చూద్దాం ఎలా ఉందో. January first second dates thought process అన్నది ఆందోళన, టెన్షన్ మైండ్లో చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth, eleventh, twelfth twelfth వరకు ఆల్మోస్ట్ థర్డ్ టు ట్వెల్త్ వరకు ఉండే డేట్స్ సెకండ్ సెకండ్ వీక్ అంతా బాగుంది. సెకండ్ వీక్ థర్డ్ వీక్ వరకు కూడా సెకండ్ వీక్ అంతా కూడా పాజిటివ్గా ఉంది. ట్వెల్త్ వరకు ఉండే డేట్స్ అన్నీ కూడా పాజిటివ్ మూమెంట్లో ఉన్నాయి. ఇంకా ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్, ఎయిటీన్ పండగ రోజులు. ఫిఫ్టీన్ ఫోర్టీన్త్ పండగ ఉంది, సంక్రాంతి పండగ కదా. పండగ రోజుల్లో పండగ నడుస్తూ ఉంటుంది, హడావిడి నడుస్తున్నా కానీ ఎక్కడో ఒక లోడ్ అనమాట మైండ్ మీద. మీరు క్రియేట్ చేసుకున్న లోడ్ ఉండకపోవచ్చు, ఎవరో ఒకరు ఒక మెసేజో ఫోనో చేసి మీ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ని అంతా డిస్టర్బ్ చేయడానికి రావచ్చు. అది ఫిఫ్టీన్ టు ఎయిటీన్ వరకు కేర్ఫుల్గా ఉండండి. ఇంకా నైన్టీన్ ట్వంటీ గెట్ టుగెదర్ ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా స్పెండ్ చేస్తారు, బయటకు వెళ్తారు, ఫ్రెండ్స్ని కలుస్తారు, బిజినెస్ పార్ట్నర్స్తో పాజిటివ్గా డిస్కషన్ చేస్తారు, లైఫ్ పార్ట్నర్తో డిస్కస్ చేస్తారు. Nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six ఈ డేట్స్ అన్నీ పాజిటివ్గా ఉన్నాయి. ట్వంటీ సిక్స్ వరకు బాగున్నాయి. Twenty seven twenty eight twenty nine thirty జాగ్రత్తలు తీసుకోండి. అగైన్ ఇదే ఎనర్జీ మీ మీ ప్రశాంతతని డిస్టర్బ్ చేయడానికి ఎవరో ఒకరు ఫోన్ కాలో మెసేజో లేకపోతే వచ్చి మన ప్రమేయం లేకుండా మన వచ్చి కలిసి మాట్లాడి కూడా డిస్టర్బ్ చేస్తారు. డిస్టర్బ్ చేయడానికి కొంతమంది ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళ పట్ల జాగ్రత్త తీసుకోండి. మీ ప్రశాంతత లేకపోతే మీ ఏకాగ్రత, ఏకాంతాన్ని ఎవరికైనా మీరు ఛాన్స్ ఇస్తే అది డిస్టర్బ్ చేసి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. మరి చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో కూడా తెలుసుకున్నాం కదా మీన రాశి వారికి, అవన్నీ మీరు పాటించేయండి. స్వస్తి.